SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Darsi పట్టణంలో ఈరోజు నిర్వహించిన మెగా జాబ్ మేళాకు 2300 మంది నిరుద్యోగ యువత హాజరు కాగా 585 మంది వివిధ కంపెనీలకు ఎంపికైనట్లు తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. హెచ్ఆర్కో సంస్థ భాగస్వామ్యంతో నిర్వహించిన ఈ జాబ్ మేళాలో తొలి ప్రయత్నంలోనే 585 మంది జాబులకు ఎంపిక కావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Darsi ప్రాంతంలో వలసలు నివారించడానికి నిరంతరం జాబ్ మేళా కార్యక్రమాలను కొనసాగిస్తామని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఇంత మంచి స్పందన వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవాళ దాదాపుగా 587 మందికి ఆఫర్ లెటర్స్ వచ్చాయి. ఇంకా 200 మంది షార్ట్ లిస్ట్లో ఉన్నారు. హెచ్ఆర్ఓ టీమ్కి thank you. And వచ్చిన ఆఫర్ వచ్చిన అందరికీ కంగ్రాచులేషన్స్. రాని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు. మన టీం ఇక్కడే దర్శిలోనే ఉంటారు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, 5 ఇయర్స్ పాటు జరుగుతూ ఉంటుంది. జాబ్ మేళ ఎవ్రీ 4 మంత్స్, ప్రతి 4 నెలలకి లేదా 6 నెలలకి జాబ్ మేళ పెడుతూనే ఉంటాము. టీం మీకు అందుబాటులో ఉంటారు. ఇవాళ రాని వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ నెల అయినా వాళ్ళని అప్రోచ్ అయ్యి ప్లేస్మెంట్స్కి మనం ఏర్పాటు చేద్దాము. సో ఎవరు నిరాశపడొద్దు. మన ఫ్యూచర్, మన రాష్ట్రం భవిష్యత్తు అనేది యువత చేతుల్లో ఉంది.
ఓకేనా? అందరికి కెమెరా చూడాలి ఒకసారి.
జాన్ అమరావతి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అందరూ ఒక్కసారి
సెలెక్ట్ అయిన వాళ్ళందరూ స్టేజ్ మీద ఉంటే గ్రూప్ ఫోటో తీసుకుంటారు. అమర్ రాజా సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు. ఓకేనా? అందరికి కెమెరా కనిపించాలి ఒకసారి.
Like, share, subscribe, and get notification.